రేపు రాముని యొక్క కళ్యాణం హైదరాబాద్లో ఈ ఈ రామరాజ్యం ట్రస్ట్ వారికి నేను ఒకటి నా ఉచిత సలహా ఏమిటంటే, వచ్చారు, కార్యక్రమం చేశారు. శ్రీరాముని యొక్క కళ్యాణం అన్ని దేవాలయాల్లో జరుగుతుంది.
అవును.
నేనేమంటున్నానంటే ఒక ఎన్టీఆర్ స్టేడియంలోనో ఎక్కడో ఒక దగ్గర రాముని యొక్క శ్రీరామనవమిని ఇదే పాదుకలు పెట్టి అదే విగ్రహాలతో అదే పల్లకితో ఆ రోజు ఆ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళని, ఆ పాదయాత్రలో పాల్గొన్న వాళ్ళని, రాముని భక్తులని, కరసేవకులని, కట్టర హిందువులని ఒక్క కార్యక్రమం కనుక శ్రీరామరాజ్యం టీవీ రామరాజ్యం టీవీ ఛానల్ ద్వారా ఇలా ఎన్టీవీ భక్తి ఛానల్ ఎట్లా పెడుతుందో అలా రామభక్తులందరినీ సన్మానించే కార్యక్రమం, దగ్గర తీసే కార్యక్రమం ఇది పెడితే వీరు పెట్టిన దానికి పరిపూర్ణమైనటువంటి కటాక్షం లభిస్తుంది రాముని ద్వారా నాకు నాకు అనిపించింది. ఎందుకంటే మనము దీపావళికి కార్తీక దీపోత్సవం పెడుతున్నాం, కొన్ని వందల మంది ఆడపిల్లలు వచ్చి దీపాలు ముట్టిస్తున్నారు.
హ్మ్.
మీరు చూశారు, చాలా కరడక పన్నెండు రోజులు చాలా విపరీతం జరుగుతుంది.
అవునవునవును.
రాముని శ్రీరామనవమి ఉత్సవాలు ఉగాది నుండి శ్రీరామనవమి వరకు, ఉగాది పచ్చడితో మొదలుపెట్టి సాయంత్రం రోజు సాయంత్రమే శ్రీరామనవమి వరకు ఎన్టీఆర్ స్టేడియంలోనూ ఎక్కడ డబ్బులు ఖర్చు కాని ఏరియా కావాలి మాకు, అది ఎక్కడ పెడతారో ఆలోచన చేయండి. చిన్న చిన్నగానే పెడదాం ఫస్ట్, పెట్టండి. పెడితే అంటే పెడితే విశ్వ హిందూ పరిషత్తే పెట్టాలి, లేదా ఆర్ఎస్ఎస్ఏ పెట్టాలి, లేదా హిందువులే పెట్టాలి కాదు. టీవీ ఛానల్ కూడా రాముని మీద ప్రత్యేక కార్యక్రమం ఎందుకు చేయకూడదు? నేను పోయిన సంవత్సరం శివరాత్రికి ఎన్టీఆర్ స్టేడియంలో శివోహం అని ఎయిట్ టీవీ వాళ్ళు పెట్టారు. ఈ సంవత్సరం పెడతారో నాకు తెలియదు. నేనంటున్నా శివరాత్రి నాడైనా ఈ కార్యక్రమం పెట్టి రాముని గురించి మాట్లాడాలి. ఎందుకంటే రామలింగేశ్వర స్వామి ఉన్నది, రాముడు శివుని మొక్కాడని మనకు ప్రతీక ఉన్నది. ఆ రోజు అక్కడ లింగాద్భవనం చేసి పాదుకలు పెట్టి శివరాత్రి నాడైనా ఈ సంవత్సరం ఈ కార్యక్రమాన్ని పెడితే దాతలు దాతలు చాలామంది ఉన్నారు. కానీ పెట్టే ప్రయత్నం కనుక జరిగితే ఉగాది నుంచి శ్రీరామనవమి మధ్యలో అయినా, లేదా శ్రీరామనవమి నాడైనా, లేదా శివరాత్రి నాడైనా ఈ కార్యక్రమం చేసిన తర్వాత ఇది చేయాలి. అంటే డబ్బుతో కూడుకున్న పని. అంటే ఎందుకు డబ్బుతో అంటే డెకరేషన్లకి కొన్ని కోట్ల రూపాయలు కావాలి. మీ టీ ఛానల్ ఉండొచ్చు, నాలుగు కెమెరాలు పెడుతుండొచ్చు, కానీ అరేంజ్మెంట్స్ కష్టం కదా. అలా పెట్టగలిగితే ఈ రామపాదుకల గురించి కొంచెం ఎక్కువ మందికి ఈ విషయం తెలుస్తుంది. హైదరాబాద్లో అన్ని దేవాలయాలకు ఈ రామపాదుకలు వెళ్ళి రావాలి, అందరూ దీన్ని స్పృశించాలి. ఎందుకంటే రాముని దగ్గరికి వెళ్ళిన పాదుకలు అటే ఉండిపోయినాయి, వచ్చిన పాదుకలు ఇవి ఒకటే మాత్రమే.
అవును. ఇవొకటి.
ఒకప్పుడు రామశిలా తిరిగితే ఊరూరా దండాలు పెట్టి మొక్కారు.
అవును.
ఇప్పుడు ఇది కూడా అలా జరగాలి. దానిలో కట్న కానుకలు వస్తాయి, ధైర్యం వస్తుంది, ధర్మము వెలుగుతుంది, భక్తి కలుగుతుంది, ప్రతి విషయం తెలుస్తుంది.
రాముడిని స్మరించే కాకుండా.